ప్రపంచ కార్మిక దినోత్సవం "మేడే" వేడుకలు సిపిఐ ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సిపిఐ, ఏఐటియుసి, ఎంసిపిఐ, ఎంసిపిఐయు నాయకుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్మికులు, ఆ సంఘాల నాయకులతో సిపిఐ కొమెర వీరాస్వామి భవన్ నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్క్ సెంటర్లో సిపిఐ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేకపోతుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కమ్యూనిస్టు పోరాటాల ఫలితంగా ఎన్నో కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగిందన్నారు. కార్మికుల సంక్షేమానికి పాటుపడాల్సిన ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసేలా చట్ట సవరణలకు పాల్పడుతున్నారన్నారు. మోడీ పాలనలో కార్మికులకు సంక్షేమం కరువైందన్నారు. కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారన్నారు. పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పించాల్సిన ప్రభుత్వాలు దానికి భిన్నంగా మోసపూరితంగా వ్యవహరిస్తున్నాయన్నారు. ప్రధాని మోడీ చెప్పేది ఒకటి, చేసేది మరొకటి అన్న చందంగా ఉందన్నారు. కార్మిక వ్యవస్థను నిర్వీర్యం చేసేందుకు ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయన్నారు. ఎందరో ప్రాణత్యాగాల ఫలితంగా సాధించుకున్న చట్టాలు, హక్కులను కాపాడుకోవడం కోసం కార్మికులంతా ఏకం కావాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఐ టౌన్ సెక్రటరీ మిద్దె పోగు బాబురావు, ఎంసిపిఐ రాష్ట్ర నాయకులు అబ్రహం లింకన్, ఎంసిపిఐయు డివిజన్ నాయకులు మాచవరపు నాగేశ్వరరావు, తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు గాజుల చెన్నయ్య, ఏఐవైఎఫ్ నాయకులు నర్రా రంగస్వామి, చిన్నరామయోగి, బ్రహ్మచారి, వీరాస్వామి, మంజుల లక్ష్మయ్య, చంద్రకళ, సురేష్, ఆనందరావు, అన్నమ్మ, సంపూర్ణ, మరియమ్మ, కుమారి, అంజీ, మౌలాలి, కోటేశ్వరరావు, బత్తిన వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, సుధాకర్, పుల్లారావు, రామదాస్, కొండలు, శ్రీను, అంజీ, ఉప్పుతోళ్ల దుర్గారావు, మల్లి, రామాజీ, ఆదినారాయణ, వెంకటేశ్వర్లు, బాబు తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగు "మేడే" కార్యక్రమమును macherla పట్టణంలో అంబేద్కర్ సెంటర్లో అన్ని వామపక్ష పార్టీలతో జరుపుకోవడం చాలా సంతోషకరం. సోదరులారా, కార్మికులు, కర్షకులు లాటిన్ అమెరికా లాంటి దేశాలు రోజుకి 16 గంటల నుంచి 20 గంటల వరకు శ్రమను దోసుకుంటా ఉన్న సమయంలో ఈ శ్రమను ఎలా దోసుకోవడానికి వీల్లేదు అని చెప్పి 1886 అమెరికా పట్టణంలోని చికాగో గ్రామంలో ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని పిలుపునిస్తే ఆ రోజు వేలకు వేల మంది రోడ్డు ఎక్కి నిరసన తెలియజేస్తా ఉంటే ఘోరమైన లాటిన్ అమెరికా ప్రభుత్వం వారిపై కాల్పులు జరిపింది. రైతుల పరిస్థితి ఇంతకన్నా దారుణంగా ఉంది. ఇవాళ అతివృష్టి, అనావృష్టి, భూగర్భ జలాలు అడుగంటిపోవటం, పెట్టుబడులు గిట్టుబాటు కాకపోవటం, ప్రభుత్వాల ఉదాసీనత, నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, ఇలా కారణం ఏదైనప్పటికీ రైతు పండించిన పంటకి గిట్టుబాటు కాక ఆపై రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతూ తన ప్రాణాలనే అర్పిస్తా ఉన్నారు. అంతకు ముందు బ్యాంకీలో బంగారం పెట్టినా, క్రాప్ లోన్ పెట్టినా పావలా వడ్డీకి రుణం దక్కేది. పోయినసారి వైసీపీ గవర్నమెంట్ లో రాష్ట్ర వాటా పావలా క్యాన్సిల్ చేసుకుంటే కేంద్రం కూడా తన పావలా వాటా క్యాన్సిల్ చేసుకుంది. ఇప్పుడు మనకి బంగారం బ్యాంకీలో పెడితే 75 పైసల వడ్డీ మనకు పడతా ఉంది. ఈ దౌర్జన్యాన్ని, ఈ దుస్థితి నుంచి ప్రజలు ఏకమై తిప్పికొట్టాలని ఈ మేడే రోజు కార్మికులు, శ్రామికులు, కర్షకులు, రైతాంగం అంతా ఒక తాటి మీదకి వచ్చి ఇప్పటికైనా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసే ప్రభుత్వాలను బజారికి ఈడ్చి పడేయాలని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కామ్రేడ్.